ఆహా, ఇటు ఒక్కరు రాండి. ఇటు కొంచెం.
ఒకరు వచ్చి కొంచెం ముందు
ఇంకా ఇంకొద్దిగా జరగాలి.
ఇట్లా పట్టుకోరు కొంచెం.
Happy Women's Day.
అంటే లీడర్ చెప్పినట్టు ఇప్పుడు.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికి thank you, అందరికి same to you, thank you.
బట్టిగా పట్టుకో. ఆహా, ఇవాళ తినటం తినటం. నువ్వు తింటావంటే ఏమవుతుందో మరి.
నువ్వు తింటున్నావని
తింటా అంటే మొత్తం ఆమెకే.
మొత్తం పెట్టేసి. అందరికి ఇదే. అందరికి ఇదే పట్టుకో.
ఫస్ట్ లీడర్ అమ్మ పెట్టాలి.
అందరం
ఏదో అయ్యా, ఎట్లయినా మాకు హెడ్ మీరే కదా ఇప్పుడు.
అందరం లీడర్లమే.
లీడర్ లేదు మరి.
తినడం లాస్ట్.
ఇటు తిరుగు మనం ఇలా.
శారదమ్మ ఎక్కడుంది?
ఇంకొంచెం దగ్గర పట్టు.
ఇప్పుడు తింటాను. అన్న మేడం వాళ్ళ స్పీచ్ ఇస్తుంది.
టీచర్ అమ్మ స్పీచ్ చేయాలి. మేమందరం స్టూడెంట్స్.
పిల్లి పిల్లలుగా మార్చిన భార్యామణులకు బాగా ఫస్ట్ వీధిలో పులి.
పద్మం కాదు.
పెట్టండి, పెట్టండి.
అయ్యో, దగ్గర
మీ కోడలు పెట్టు.
తీసుకోరా అంటే మీరు తీసుకోండి చేస్తానా?
నువ్వు చెయ్యి కిందకి.
అందరు పట్టుకున్నారు. ఏమేమి లీడర్, లీడర్ కదా.
హ్యాపీ Women's Day అందరికీ.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత. అంటే ఎక్కడైతే స్త్రీలు పూజింపబడుతుంటారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని దానికి అర్థము. మన ఇంట్లో కూడా మన ప్రతి తల్లిని చెల్లిని పూజించాలి అని చెప్పడానికి చెప్పకనే చెప్పిన సామెత అది. మనం కూడా స్త్రీమూర్తులు అందరూ కూడా ఒక శక్తిలాగా తయారవ్వాలి. ఎక్కడైతే ఏమో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందని గర్వంగా చెప్పుకోవడం కాదు, మనం మన సాంప్రదాయాలను పాటిస్తూ భారత పౌరులుగా మంచి సభ్య సమాజాలను మెచ్చుకునేటట్టు మన పిల్లల్ని మనం తయారు చేసుకున్నప్పుడే మనకు కూడా విలువ. స్త్రీ ఒక శక్తి, అది మాత్రం అందరూ చెప్పుకోదగ్గ గర్వించదగ్గ విషయము. ఎప్పుడు కూడా మనం అందరం ఐకమత్యంతో కలిసి ఉండి మనం అందరం కూడా మన ఐకమత్యాన్ని చాటుతూ స్త్రీ ఒక శక్తి అని మనం కూడా నిరూపించుకుందాం. మనం అందరం కూడా ఆదిశక్తి స్వరూపం. మన ఆ అమ్మవారిని మన ఇంట్లో మనం మందిరంగా మార్చుకునే శక్తి మన ఆడవాళ్ళ చేతిలో మాత్రమే ఉంది. ఇది మగవారికి సాధ్యం కాదు. వాళ్ళు కేవలం బరువులు బాధ్యతలు మోసే వాళ్ళే. ఇంటిని ప్రశాంతతతో కూడిన ప్రశాంత నిలయంగా మార్చే శక్తి మన ఆడవాళ్ళకే ఉంది. ఆడవాళ్ళు మీకు అందరికీ జోహార్లు. శ్రీ
ఎక్కడైతే స్త్రీలు గౌరవం.